నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ కేటీపీఎస్ భద్రతా విభాగం ఆధ్వర్యంలో భద్రతా వారోత్సవాలను ఈ నెల 4వ తేదీ నుండి 10వ తేదీ వరకు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే 53వ జాతీయ భద్రతా వారోత్సవాలలో భాగంగా ముందస్తు సన్నాహక భద్రతా ర్యాలీని కేటీపీఎస్ 5, 6 దశల చీఫ్ ఇంజనీర్ ఎం ప్రభాకర్ ఆధ్వర్యంలో సీనియర్ ఇంజనీర్లు, కార్మిక సంఘాల నాయకులు, భద్రతా కమిటీ సభ్యులు 5, 6 దశల సిఈ కార్యాలయం నుండి సెక్యూరిటీ గేట్ వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా కర్మాగారంలో పనిచేసే వివిధ విభాగాల కార్మికులకు భద్రతపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ఎస్ఈలు Venkateswarlu, Satyanarayana, P Krishna, SPF AC Appaji, inspector Ratnarao, DE భద్రతా విభాగం సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
భద్రతా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనం రోజు మన దైనందిన జీవితంలో ప్రతి విషయంలో భద్రత పాటిస్తాం. ఉదయం నిద్ర లేవగానే కింద చూసుకొనే కాళ్ళు పెడతాం. అది ఎవరు చెప్పరు మనకి భద్రత పాటించాలి అని. అదేవిధంగా మనం ఈ థర్మల్ స్టేషన్లో పనిచేసేటప్పుడు చాలా అభద్రత విషయాల్లో, అభద్రత పరిస్థితుల్లో మనం పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి భద్రతా పరికరాలు పాటిస్తే, వాటిని ధరిస్తే మనం యాక్సిడెంట్స్ని చాలా వరకు అవాయిడ్ చేయొచ్చు. అందుకే ఈ భద్రతా వారోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనందరం కూడా భద్రతా పరికరాలు సరిగా ధరిస్తున్నామా లేదా, ధరించినా కూడా వాటిని సరిగా ఉపయోగిస్తున్నామా లేదా అన్నది ఈ అవేర్నెస్ కల్పించడానికే ఈ భద్రతా ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి జెన్కో మేనేజ్మెంట్ మనం చూసినప్పుడు సేఫ్టీ పరికరాలు మనకి ప్రతిదీ క్రమం తప్పకుండా ఇస్తారు. షూ కానివ్వండి, హెల్మెట్ కానివ్వండి, సేఫ్టీ బెల్ట్స్ కానివ్వండి, యూనిఫామ్స్ కానివ్వండి, ఇవన్నీ ఎందుకు ఇస్తారంటే మనం ధరించాలి, యాక్సిడెంట్స్ని అవాయిడ్ చేయాలి. ఈరోజు మనం చూస్తే ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమంది షూస్ వేసుకున్నారు, ఎంతమంది హెల్మెట్స్ పెట్టారు, ఎంతమంది డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి యూనిఫామ్ని ధరించాం. అవి ధరించినప్పుడే భద్రత గురించి మనం అడిగే హక్కు కూడా మనకు ఉంటుంది. మేనేజ్మెంట్ సైడ్ నుంచి భద్రతా సంబంధ
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.